శ్రీ గురుదేవ దత్త. ఇప్పుడు మనం చూస్తున్న మహాసిద్ధ పురుషులు పైలెట్ బాబా సోమవారం ఈరోజు స్వామివారు సిద్ధి పొందారు, ఈశ్వర చైతన్యంలో కలిసిపోయారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాము. స్వామివారితో నాకు అచంచలమైన ప్రేమ ఉంది. వారు ప్రత్యేకంగా మన ముందు లేకపోయినా ఎప్పుడు చెప్పినట్టుగానే అనంతంగా ఉండి వారు విశ్వవ్యాప్తమై చైతన్యమైన గొప్ప సిద్ధపురుషులు. ఎన్నో సంవత్సరాలు భూగర్భ సొరంగాల్లో సాధన చేశారు. అలాంటి మహనీయుడు స్వామివారు. వారితో నాకెంతో అనుబంధం ఉంది. ఋషికేశ్ కానీ, హరిద్వార్లో కానీ, తర్వాత స్వామివారిది హిమాలయాల్లో కానీ, తర్వాత స్వామివారు కుంభమేళాలో కానీ ఎన్నోసార్లు స్వామివారి సందర్శనాలు జరిగాయి. స్వామివారు కొన్ని వేల లక్షల మందికి స్వామివారు మంత్రోపదేశం చేశారు. స్వామివారు పైలట్గా పనిచేసి హిమాలయాల్లో ఎన్నో సిద్ధపురుషులు ఎన్నో మార్గాలను సొంతంగా వెతికి చిన్న వయసు నుంచి ఇరవై ఇరవై ఆరేళ్ల వయసు నుంచి అపారమైన యోగిగా వారు ఎంతోమంది సిద్ధపురుషుల్ని హిమాలయాల్లో సంచరించారు. వేల సంవత్సరాల సిద్ధపురుషుల్ని సంచరించి వారిని తెలుసుకున్నారు. మహాసిద్ధ పురుషులు స్వామివారు ఈరోజు శివైక్యం చెందారు. అందుకని స్వామివారి గురించి, వారి అనుబంధం గురించి రెండు మాటల్లో తెలుసుకుందాం. ఒకసారి సందర్భంలో ఒక పెద్ద హోమం జరిగినప్పుడు స్వామివారిని ఆహ్వానించడం జరిగింది. స్వామివారు వచ్చి, నేను కూడా ఎక్కడో ఆ మూలన ఉన్నాను, స్వామివారు స్వయంగా పిలిచి పూర్ణావతి నా చేత పట్టుకొని వారు పక్కన కుడి చేతి ఇలా లాగి ఆ హోమ హోమంలో పూర్ణాహుతి చేయడం జరిగింది. మరొక సందర్భంలో స్వామివారి ముందు అన్ని డబ్బు అంతా భక్తులు పెడితే అదంతా తీసి ఒక్కసారి ఇలా చేతితో ఐదేళ్లతో పట్టుకొని నా చేతిలో పెట్టడం జరిగింది. ఎంతో ప్రేమ స్వరూపులు స్వామివారు. పైలెట్ బాబా ఈరోజు మన నుంచి దూరం అయ్యారు, విశ్వ చైతన్యంలో కలిసిపోయారు.
What mantra should they chant tonight?
స్వామివారి చివరి వీడియో ఇది.
Om Namah Shivaya.
Last చైతన్యంలో నేను కలిసిపోతున్నానని చెప్తూ ఉంటే ఎంత ఆశ్చర్యం.
Okay.
సిద్ధపురుషులు, మహనీయులు, యోగులు స్వామివారు కైలాస మానస సరోవరాలన్నీ పాదయాత్ర చేశారు. మహోన్నతమైన శివశక్తి స్వరూపం వారు ఈరోజు మన నుంచి దూరమయ్యారు అనుకోవాల్సిన పని లేరు. వారు చైతన్య పరిధికి చేరారు. వారి ఆశీర్వాదాలు ఎప్పుడూ మనకు కావాలి. ఎప్పటికీ మర్చిపోని మరుపురాని మహోన్నతమైన జ్ఞాన పుష్పం పైలెట్ బాబా వారు. వారిని ఎప్పుడూ మనం వారి మార్గంలో అనుసరించడానికి ప్రయత్నం చేయాలి. మిత్రులారా, జై గురుదత్త. అందరూ కూడా అందరూ శాంతి ప్రకటించండి. సర్వమంగళాని భవంతు. జై గురుదత్త.